జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నాడు.
హ్మ్.
కానీ చంద్రబాబు టైంలో నీళ్లు మనం ఏం పట్టురాలా వాళ్ళ దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి లాక్కొస్తున్నాం నీళ్లు.
హ్మ్. హ్మ్.
ఈ విషయాన్ని ఎవరు చెప్తున్నారు? అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది.
అవును.
ఇందులో రెండు కోణాలు ఉంటున్నాయి.
హ్మ్.
చంద్రబాబు మీద ఈగ వాలనీయకుండా కావాలని చెప్పిన రేవంత్ రెడ్డి కాపాడు ఉండొచ్చు.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
రెండవది చంద్రబాబు టైంలో తీసుకొచ్చుకుని ఉండకపోవచ్చు. మనం నిజంగానే చంద్రబాబు టైంలో ఏం తీసుకురాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు టైంలో రా మనం ఎక్కడ పోరాడి సాధించి తెచ్చాం నీళ్లు?
హ్మ్. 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 అవును.
వాస్తవంగా పులిచింతల నాకు బాగా గుర్తు.
హ్మ్.
పులిచింతల పోరాటానికి సంబంధించి వీళ్ళందరూ రోడ్లెక్కి పోరాడారు, ఉద్యమాలు చేశారు, ఇవన్నీ నాకు తెలియదు. కానీ ఆ పులిచింతల నిర్మాణంలో నా పాత్ర చాలా కీలకమైనటువంటిది.
హ్మ్.
ఎందుకు అంటే పులిచింతలకు సంబంధించి రెండు దఫాలు, రెండేంటి మూడు దఫాలు నక్సలైట్లు శిలాఫలకాలతో సహా పేల్చేశారు, నిర్మాణాలను తగలబెట్టేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మధ్యలో వెహికల్స్ ఇవన్నీ ఇవన్నీ నిర్మాణ సామాగ్రి ఉంటాయి కదా, అవన్నీ తగలబెట్టేశారు.
అవును.
అట్లా మూడు సార్లు ఆపేశారు గతంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆపితే నేను టీవీ నైన్లో ఉన్నటువంటి సందర్భంలో నక్సల్స్ నాయకుడు సురేష్ అని నల్లమల్ల ప్లటూన్ కమాండర్ ఉండేవాడు.
ఓకే. హ్మ్.
అతనితో ఇంటర్వ్యూ చేశాను నేను.
హ్మ్.
ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగా, నువ్వు ఉంటుంది నల్లమల్లో, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి తిండి తింటున్నారు మీరు, ఇక్కడ ప్రజలకి ఎట్లా అన్యాయం చేస్తారు మీరు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పులిచింతల అనేటువంటి స్థిరీకరణ ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ కృష్ణా గో డెల్టా ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, నాలుగు ముద్దలు తినడానికి అవకాశం ఉంటే దాన్ని ఎట్లా చేస్తున్నారని అడిగితే, ఏది పది లక్షల మంది నాశనం అయిపోతారన్నాడు.
హ్మ్. హ్మ్.
చెప్పిన చదువు చదవడానికి అర్థం ఎవడని అడిగాను.